Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కాకినాడ జిల్లా జగ్గంపేట గోకవరం రోడ్డులోని సాయి బాలాజీ ఫంక్షన్ హాల్లో నిర్వహిస్తున్న జ్యోతుల ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న జాబ్ మేళా బ్రోచర్ వికాస పీడి లక్ష్మణరావు ఆధ్వర్యంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వికాస పీడి లక్ష్మణరావు మాట్లాడుతూ జూలై 5వ తేదీ శనివారం జగ్గంపేట గోకవరం రోడ్డులోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ ఆదేశాలతో కాకినాడ జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ కాకినాడ వికాస సంయుక్తంగా నిర్వహిస్తున్న మెగా జాబ్ మేళాకు జగ్గంపేట నియోజకవర్గంలోని జగ్గంపేట, గండేపల్లి, గోకవరం, కిర్లంపూడి మండలాల్లో నిరుద్యోగులు అందరూ ఈ జాబ్ మేళాకు వచ్చి ఉద్యోగాలు సాధించాలని, ఈ జాబ్ మేళాలో software, pharma, banking, BPO, technical రంగాలకు చెందిన సుమారు 33 కంపెనీలలో 1350 మందికి ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు జరుగుతాయని అన్నారు.
Welcome to NSTV. నేను మీ శివ. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం మొత్తం నియోజకవర్గం వారీగా ఈ నెల జరగబోయే 5వ తారీఖు ఉచిత మెగా జాబ్ మేళా సందర్భంగా పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం మీద మనం ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ వివరాలన్నీ కూడా ఇక్కడ ఉన్నటువంటి అప్పన్నదొర గారితో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి.
అందరికీ నమస్కారం అండి. మరి ఎప్పుడు ప్రజల యొక్క సంక్షేమాన్ని, ప్రజల యొక్క అభివృద్ధిని కోరుకునే జగ్గంపేట శాసనసభ్యులు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు నిరుద్యోగ యువతకు మరి సంవత్సర కాలంలోనే ఎన్నో జాబ్ మేళాలు పెట్టించి ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారు. మళ్ళీ ఇప్పుడు జూలై 5వ తేదీ శనివారం 9 గంటల నుంచి జగ్గంపేట గోకవరం రోడ్లోని ప్రభుత్వ మోడల్ డిగ్రీ కళాశాలలో ఉచిత మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారండి. జ్యోతుల నవీన్ గారు ఆధ్వర్యంలో జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ వికాస్ సంయుక్తంగా నిర్వహిస్తున్న ఈ మెగా జాబ్ మేళాకు 33 మెగా కంపెనీలు వస్తున్నాయండి. 1350 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి 10వ తరగతి నుంచి పోస్ట్ గ్రాడ్యుయేషన్ పీజీ వరకు కూడా ఈ ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరుగుతుంది. 40 ఏళ్ల వయసు లోబడి, అంటే 40 ఏళ్ల వయసు కిందకున్న వారందరికీ కూడా ఈ యొక్క 350 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడమే ధ్యేయంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాదాపు మరి 9 గంటల నుంచి సాయంకాలం వరకు కూడా ఈ మెగా జాబ్ మేళా నిర్వహిస్తున్నారండి. జ్యోతుల నవీన్ గారు మరి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మరి ఉద్యోగాలు కల్పించాలని ధ్యేయంతో ఈరోజు smart beans, people touch, sand base technology, southern spice, Teleperformance, NIT, ICICI bank, BSNL, IndiGo, Tank, HDFC bank, ఐసన్, ఫెక్సాన్, అలాగే అపోలో ఫార్మసీ, ఇండోమిమ్, డక్కన్ ఫైనాన్స్ కెమికల్స్, అలాగే ఈసీజీ కంపెనీ, ఐటీసీ లిమిటెడ్, ఇలా 33 బ్రాండెడ్ కంపెనీలు, పానాసోనిక్, ఇటువంటి బ్రాండెడ్ కంపెనీలు అన్నీ కూడా వచ్చి ఈరోజు 13,000 నుంచి 40,000 వరకు జీతం ఇస్తమే కాకుండా ఉద్యోగాన్ని బట్టి భోజనం, వసతి, ట్రాన్స్పోర్ట్ కూడా ఇస్తాం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని జగ్గంపేట నియోజకవర్గంలో 4 మండలాల నిరుద్యోగ యువత కూడా ఉపయోగించుకోవాలని మేము ఈరోజు మరి భోపాలపట్నం గ్రామం ఈ యొక్క ప్రచారం చేస్తూ నిర్వహిస్తున్నాం. మరి ఇక్కడికి మరి NSTV శివగారు ఈ యొక్క కార్యక్రమాన్ని, నిరుద్యోగులకి ఉపయోగపడే ఈ కార్యక్రమాన్ని ప్రచారం నిమిత్తం ఈరోజు తీసుకోవడం వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. NSTV ద్వారా వీక్షించే వారందరికీ ఒకటే మనవి, మీరందరూ కూడా వచ్చి నిరుద్యోగులందరూ కూడా ఉద్యోగాలు సాధించాలి. ఈరోజు చిన్నదే పెద్దది ఉద్యోగం చేస్తేనే రేపొద్దున పెద్ద స్థాయికి వెళ్తాం. ఈరోజు సీనియారిటీ ఉంటే ఉద్యోగం వెంటనే వస్తుంది కాబట్టి ఏదో ఉద్యోగంలో జాయిన్ అయ్యి మీ తల్లిదండ్రులకు ఆసరాగా నిలబడాలని మనవి చేసుకుంటున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా జ్యోతుల నవీన్ గారు, జ్యోతుల నెహ్రూ గారు కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకున్నారు. మరి అందరూ కూడా ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.
సుమారు
ఇది 5వ తేదీ అంటే జూలై 5వ తేదీ శనివారం 9 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. సాయంత్రం దాకా ఎంతమంది వస్తే అంతమందికి కూడా ఇంటర్వ్యూలు జరిగితే ఏ క్యాంపస్కి ఆ క్యాంపస్, ఏ కంపెనీకి ఆ కంపెనీ ప్రత్యేకంగా విభజించి మరి కేటగిరీల వారీగా కూడా అందరికీ కూడా ఇంటర్వ్యూలు జరిపిస్తాం. అలాగే వచ్చిన వారందరికీ భోజనం వసతి కూడా కల్పిస్తాం.
అలాగే చూశారు కదండి, అంటే ఈ నెల 5వ తారీఖు నుంచి కూడా ఇక్కడ ఇంటర్వ్యూలు అయితే జరుగుతాయని చెప్పేసి అయితే ఇక్కడ ఉన్నటువంటి వారు చెప్పడం జరుగుతుంది. అయితే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి. కాకినాడ జిల్లా నుంచి పడాల శివ, NSTV.